ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, gurupournami వస్తుంది కదా, ఆ రోజున మనం ఎవరిని పూజించాలి, గురువు లేకపోతే మన జీవితం ఎలా ఉండబోతోంది, అలాగే ఇంకా మరిన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. ఇలాంటి ముఖ్యమైన విషయాలను మీరెవరూ మిస్ అవ్వకూడదు. కాబట్టి అందరూ ఫుల్ వీడియో చూడడానికి ప్రయత్నించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం gurupournami అంటే ఏంటో తెలుసుకుందాం. gurupournami అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో ఒకటి. ఇది ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈరోజు గురువు అంటే జ్ఞానాన్ని ఇవ్వగల ఆధ్యాత్మిక గురువులను, మనకు మార్గదర్శకులైన జీవితంలో వెలుగు చూపించిన వారిని పూజించే రోజు. గురు అన్న పదంలోనే గు అంటే అంధకారం, రు అంటే దీపం లేదా వెలుగు. అంటే మన జీవితంలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన వెలుగు నింపేవారు గురువు. gurupournami రోజు ఈ గొప్ప గురుత్వ శక్తిని, దివ్య మార్గదర్శకత్వాన్ని స్మరించుకుంటూ కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. gurupournami రోజు ప్రత్యేకత ఏమిటి తెలుసుకుందాం. ఈ రోజుకి ఒక విశేష శక్తి ఉంటుంది తల్లి. అనాదిగా కూడా ఈరోజు వేదాలు, ఉపనిషత్తులు, యోగా, ధ్యానం, శిష్య పరంపరల శక్తి ప్రతిధ్వనించే రోజు. మహర్షి వ్యాసుడు పుట్టినది ఈ రోజే. అందుకే దీనిని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. వ్యాసుడు వేదాల్ని విభజించి మనకు అందించిన మొదటి గురువు. గురువు అండ ఉండగానే జీవితానికి దిశ, తేజస్సు లభిస్తుంది. gurupournami రోజు ఈ శక్తి మన శరీరంలో, మనసులో ఆకర్షించుకునే అద్భుతమైన రోజు. బాబా లాంటి సద్గురువులు మన జీవితానికి వస్తే అజ్ఞానం మాయమైపోతుంది తల్లి. గురువు అంటే ఎవరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువు అంటే క్లాస్ రూమ్లో ఉండే టీచర్ మాత్రమే కాదు తల్లి. నిజమైన గురువు అంటే ఆత్మజ్ఞానాన్ని చెప్పేవారు, నీలో నిన్ను నీవు కనిపించేవారు, నీ దుఃఖానికి మందులాగా ఉండే శబ్దం, నీ లోపల మౌనంగా వెలిగే దీపం. గురువు అంటే నిన్ను నిన్నుగా మార్చే మార్గం చూపేవారు. వారు నీ భయాల్ని తొలగించి భరోసా నింపేవారు. SaiBaba లాంటి సద్గురు జీవితంలో ఉన్నారంటే దిక్కులేని దారికి దారి లభిస్తుంది. ఇంట్లో ఉండే తల్లి, నాన్న జీవితానికి దారి చూపించే ఒక మాట కూడా కొన్నిసార్లు గురువు అవుతుంది. నిజంగా చూసుకుంటే గురువు అనేది ఒక వ్యక్తి కాదు తల్లి, అది ఒక స్థితి, ఒక శక్తి. బాబా గురువుగా ఎందుకు భావించాలి అనే సందేహం మీకు వస్తుంటుంది. SaiBaba మానవుడు మనసును చదవగల దైవగుణ సంపన్నుడు. ఆయన్ని గురువుగా భావించడానికి ప్రధాన కారణం ఆయనలోని మార్గదర్శకత్వం. బాబా చెప్పిన ప్రతి మాట జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటుంది. శ్రద్ధ, సబూరి అనే రెండు మాటల్లో ఎంత లోతుందో తెలియాలంటే మనం జీవితాన్ని గమనించాలి. ఆయన భక్తుడికి ఎప్పుడు సరైన సమయాన సరైన పాఠం చెప్తారు. ఎవరి నమ్మకాన్ని చూసి, ఎవరి పరిస్థితిని చదివి వాళ్లకు అవసరమైన మార్గం చూపిస్తారు. అంతకంటే గొప్ప గురువు ఈ లోకంలో ఉండడు తల్లి. gurupournami రోజున ఏం చేయాలి అయితే అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. ఈ పవిత్ర రోజున మీరు ఉదయం లేచి తల స్నానం చేసి శుభ్రతతో బాబా ఫోటోకు గంధం పూలతో పూజ చేయండి. పవిత్రమైన గురు అష్టక శ్లోకం, గురు స్తోత్రం లేదా సాయినాథ అష్టోత్తరం చదవండి. అలాగే బాబా చరిత్రలోని ఓ అధ్యాయాన్ని చదవండి. అది మీకు మార్గం చూపుతుంది. మీ జీవితంలో మార్గదర్శకులైన తల్లిదండ్రులకు నమస్కారం చెప్పండి. ఒక్క నమ్మకంతో ప్రార్థించండి, బాబా నా గురువు, నన్ను నడిపించు అని. ఈరోజు జ్ఞానాన్ని పంచుకోవడం, ఒక మంచి పని చేయడం గురుపాద సేవగా భావించాలి. gurupournami అంటే కృతజ్ఞతలు చెప్పే రోజు, జీవితం కొత్తగా మొదలుపెట్టే రోజు. gurupournami రోజు ఉపవాసం, దీక్షలు ఎందుకు చేయాలి అనే సందేహం మీకు వస్తూ ఉంటుంది. ఈ రోజున ఉపవాసం చేయడం ద్వారా మన శరీరానికి, మనసుకు శుద్ధి కలుగుతుంది. ఉపవాసం అంటే ఆకలి పెట్టుకోవడం కాదు తల్లి, అది మన అహంకారాన్ని త్యాగం చేయడం. మన బాహ్య ఇంద్రియాలను క్షీణతను జయించి అంతరంగపు గురువుని అర్థం చేసుకునే ప్రయాణం. బాబా గురించి ధ్యానించడం, ఆయన పేరును జపించడం ద్వారా మనలో ఉన్న సత్యాన్ని స్పృశించగలుగుతాము. కొంతమంది gurupournami రోజున గురుదీక్ష తీసుకుంటారు. అంటే ఆ రోజు నుంచి ఒక మంచి నిర్ణయం తీసుకొని పాటిస్తారు. అది కూడా బాబా సేవే తల్లి. gurupournami రోజు జరిగే శక్తివంతమైన మార్పులను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు ఆధ్యాత్మిక శక్తులు అత్యంత చురుకుగా పనిచేస్తాయి. మనం మన గురువుని, మనం నమ్మిన దైవాన్ని స్మరించి ప్రార్థించినప్పుడు ఆ శక్తులు మన జీవితాన్ని క్లెన్స్ చేస్తాయి. గత పాపాలు, పాత బాధలు, మానసిక ఒత్తిడులు ఇవన్నీ ఈ రోజున బాబా ఆశీర్వాదంతో తొలగిపోతాయి. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ gurupournami రోజు తీసుకున్న నిర్ణయం, మీరు చేసిన ప్రార్థన మీ జీవితం ఎలా మలుపు తిరిగిందో అర్థమవుతుంది. బాబా ఆశీస్సులతో అద్భుతాలు జరగడం ఇదే రోజున మొదలవుతుంది. జీవితంలో గురువు లేకపోతే మనం ఎలా ఉండగలుగుతాం? గురువు లేని జీవితం అంటే దారి లేని రహదారి లాంటిది తల్లి. చీకటిలో కాంతి లేని కొలని పైన నడవడం లాంటిది. మనం తప్పులు చేస్తాం, తిరిగి తిరిగి అదే పాఠం నేర్చుకుంటాం. కానీ గురువు అంటే ఒక్క మాటతో, ఒక్క చూపుతో మనం మారిపోతాం. జీవితంలో ఎంత ఎదిగినా, ఎంత చదువుకున్నా గురువు ముందు మనం శిష్యులమే. సాయినాథుడిని మనం సద్గురువుగా భావించినప్పుడు ఆయనే మన దైనందిని మార్గదర్శకుడు అవుతాడు. సద్గురువును తప్పించి విజయాన్ని ఊహించలేం. gurupournami రోజు ఏ గ్రంథాలు చదవాలి? ఈరోజు శ్రీ సాయి సచ్చరిత, గురుగీత లేదా శ్రీ గురుచరణ స్మరణ వంటి గ్రంథాలను చదవడం అత్యంత శ్రేయస్కరం. మీరు తల్లిదండ్రుల స్మరణ, గురువుల అనుభవాలు కూడా చదవచ్చు. సద్గురు జీవిత చరిత్రలు చదవడం ద్వారా మనలో భక్తి, విశ్వాసం పెరుగుతుంది. ప్రతి పేజీ ఓ మార్గదర్శక లైట్ లాగా మారుతుంది. మీరు భక్తితో చదివిన ప్రతి వాక్యం బాబా ఆ మాటల ద్వారా మాట్లాడుతున్నట్టే ఉంటుంది తల్లి. gurupournami ఒక కొత్త జీవితం పుట్టే రోజు. gurupournami అనేది ఒక మలుపు తల్లి. అదే రోజు మనం మన జ్ఞానాన్ని వీడ్కోలు చెప్పే రోజు. అదే రోజు మనం ఒక కొత్త జీవితం ప్రారంభించగలము. ఆ రోజు మనం గురువును కృతజ్ఞతతో పూజించినప్పుడు మన మార్గం సజ్జమవుతుంది. మన ఆత్మ గురువుతో కలిసినప్పుడు జీవితంలో విలక్షణమైన ఆనందాన్ని అనుభవించగలుగుతాం. gurupournami రోజున బాబాను ఒక్కసారి హృదయంతో పిలవండి తల్లి, చాలు. ఆయన జీవితాన్ని కొత్తగా మలుపు తిప్పుతారు, కొత్త వెలుగు చూపుతారు, కొత్త ఆశ చూపుతారు. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి కోసం కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయండి. విన్నారుగా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్న విషయాన్ని. gurupournami అంటే ఏంటి, గురువు అంటే ఎవరు, మనం సాయిబాబాని గురువుగా ఎందుకు ఎంచుకున్నాం అనే విషయాల్ని తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.